నరసరావుపేట డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్స్కు నేషనల్ క్వాలిటీ హాస్పిటల్గా గుర్తింపు ధృవీకరణ. నరసరావుపేట డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్కు క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారు రోగులకు క్లినికల్ మరియు non clinical diagnostic laboratory maintenance మొదలగు అన్ని విభాగాల నిర్వహణలో క్వాలిటీని గుర్తించి National Accreditation Board for Hospitals and Health Care Providers అనే క్వాలిటీ అక్రిడేషన్ సర్టిఫికెట్ ప్రదానం చేశారు. ఈ క్వాలిటీ సర్టిఫికెట్ ధృవీకరణ పత్రాన్ని hospital administrative officer Paritala Satyanarayana managing director doctor Lokireddy Srinivasa Reddy గారికి అందజేశారు. Doctor Anji Reddy hospital managing director doctor Lokireddy Srinivasa Reddy గారు మాట్లాడుతూ, నేషనల్ లెవెల్లో క్వాలిటీ సర్టిఫికెట్ రావడం చాలా సంతోషకరంగా ఉందని, అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు పల్నాడు ప్రాంత ప్రజలకు అందుబాటులో తీసుకువచ్చి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ మరియు అన్ని రకాల ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా ఉచితంగా నాణ్యమైన వైద్య సేవలు అందించినందుకు గాను నేషనల్ హెల్త్ బోర్డు వారు అన్ని విభాగాలకు ఎన్ఏబిహెచ్ క్వాలిటీ ధృవీకరణ పత్రం అందజేశారని, ఈ అన్ని రకాల మెరుగైన వైద్య సేవలను గుంటూరు, పల్నాడు, ప్రకాశం, బాపట్ల జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని.